మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
ఇషాకారీల గుడారాల్లో సంతోషం ఉండడానికి మూడవ కారణం ఏంటయ్యా అని అడిగితే, అసలు ఇశ్శాఖారు అను మాటకు అసలు అర్థం ఏంటంటే కొనబడినవాడు. చెప్పండి, చెప్పాలి, అందరూ చెప్పండి. ఇశ్శాఖారు అంటే అర్థం ఏంటో తెలుసా? కొనబడినవాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, వారి గుడారాలలో సంతోషం ఉండడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు క్రీస్తు కొరకు కొనబడిన వారు, ఏర్పరచబడిన వారు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీ గుడారాలలో సంతోషం ఉండాలి అని నేను అడిగితే మీరు కూడా కొనబడిన వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనలను తను సృష్టించాడు, ఆయన చేతులు రూపురేఖలను ఏర్పాటు చేశాయి, ఆయన జీవవాయువు ఊదాడు, మనమందరము దేవుని బిడ్డలమే. కానీ ఆదాము అవ్వ చేసిన పాపమును బట్టి మనమందరము సాతాను కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయాం. అందుకే సాతాను యేసు ప్రభుని ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్ళి అంటది, ఈ లోక రాజ్యాలన్నీ చూపించి ఇవన్నీ నావే. వాడు చేశాడా? లేదు, దొంగిలించాడు వాడు. వాడి చేతిలో ఉన్నటువంటి మానవులను మరలా యేసయ్య తన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. గట్టిగా స్తోత్రం చేయలేదా? హల్లెలూయా. పాపములో ఉన్న మనలను, శాపములో ఉన్న మనలను, సాతాను కబంధ హస్తాల్లో ఉన్న మనలను ఆయన విడిపించాడు. మనందరి కొరకు ఈ భూలోకానికి వచ్చాడు. తనను తానే అప్పగించుకున్నాడు. ముళ్ళ కిరీటం ధరించాడు, కొరడా శిక్ష అనుభవించాడు, గాయపరచబడ్డాడు, భారభరితమైన శిలువ మ్రానును మోశాడు. ఆయన శిక్ష అనుభవించి మనందరి కొరకు ప్రార్థన చేశాడు. తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదయ్యా. సాతాను చేతిలోకి వెళ్ళిపోయారు, సాతాను నడిపింపులోకి వెళ్ళిపోయారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, విచ్చలవిడిగా బ్రతుకుతున్నారు. వీరి పాపములను, వీరి అవిధేయతలను, వీరి లోపములను క్షమించు. మన కొరకు ప్రార్థన చేశాడు. తండ్రితో సమాధానపరిచాడు, తండ్రితో ఐక్యపరిచాడు. మరలా ఆయన రాజ్యానికి వారసులుగా చేయడానికి మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. మనం ఎవరమో తెలుసా? మనము మన సొత్తు కాదు, మనము విలువ పెట్టి కొనబడిన వారము.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, విలువ పెట్టి కొనబడిన వ్యక్తివి గనుక నీలో ఉన్న పాపం, నీలో ఉన్న శాపం తొలగిపోవాలి అని నేను అడిగితే యేసయ్య దగ్గరకు వచ్చి మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ఎవరైతే బాప్తీసం తీసుకుంటారో వారంతా యేసయ్య బిడ్డలైపోతారో. వారి గుడారాలలో సంతోషం ఉంటుంది. దేవునికి స్తోత్రం చేయలేదా? నువ్వు పాపంలో ఉండడానికి కాదు, నువ్వు దుఃఖంలో ఉండడానికి కాదు, నువ్వు ఏడవడానికి కాదు, నీ సమస్యలు పోవాలని, నీ బాధలు పోవాలని, నీ కన్నీరు తుడవబడాలని, నీ జీవితంలో సంతోషం రావాలని యేసయ్య భూలోకానికి వచ్చి ప్రాణాన్ని పెట్టాడు. నీ కొరకు ప్రాణం అర్పించిన యేసయ్య దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టి మార్పు చెంది మారు మనసు పొంది రక్షించబడగలిగితే యేసయ్య నిన్ను పవిత్రుడిగా మారుస్తాడు, ఆయన రాజ్యానికి వారసుడిగా చేస్తాడు. గట్టిగా స్తోత్రం చేయలేదా? ఎవరు రక్షించబడతారో వారికి సంతోషం. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 38వ వచనం 39వ వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంటుంది, ఐథియోపియా దేశము నుండి కందకనే రాణి క్రింద ధనాగారం అంతటి మీద ఒక నపుంసకుడు ఉన్నాడు, ఒక అధికారి ఉన్నాడు. అతడు యెరూషలేముకు వచ్చాడు, ఆరాధన చేశాడు. అతడు వెళ్ళిపోతూ ఉండగా యెషయా గ్రంథం 53వ అధ్యాయాన్ని చదువుతున్నాడు. అలా చదువుతున్న వ్యక్తి దగ్గరికి పరిశుద్ధాత్ముడు ఫిలిప్పును పంపించాడు. ఆ చదువుతున్న వ్యక్తితో ఫిలిప్పు మాట్లాడాడు. ఆ చదువుతున్న వాక్య భాగాన్ని యేసు క్రీస్తు ప్రభును గురించి సువార్తను చెప్పాడు. అయ్యా, ఆ స్వరూపము సొగసు లేకుండా కొట్టబడింది, అన్యాయపు తీర్పు పొందింది, మనందరి దోషములు మోపబడింది. ఎవరి మీదో తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద. నీ పాపముల కొరకైన నలుగుగొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడని సువార్తను ప్రకటిస్తే ఫిలిప్పేం చెప్పలా, నీళ్లు కనబడగానే వెంటనే ఈ నపుంసకుడు అడుగుతున్నాడు, దైవజనుడా, అవిగో నీళ్లు, నాకు బాప్తిస్మం ఇవ్వడానికి ఇంకేమైనా ఆటంకం ఉందా? వెంటనే రథం ఆపారు. దైవజనుడు ఫిలిప్పు ఈ యొక్క నపుంసకుడు నీటిలోకి వెళ్ళారు. అక్కడ ఆయనకి బాప్తిసం ఇచ్చాడు. ఇద్దరు పైకి వస్తుండగా పరిశుద్ధాత్మని తీసుకుని మరొక చోటకు తీసుకెళ్ళింది. వాక్యంలో రాయబడిన మాట 39వ వచనంలో, నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళాను. ఈరోజు నీ జీవితంలో సంతోషం లేదేమో. పాపం ఉంటే సంతోషం ఉండదు, శాపం ఉంటే సంతోషం ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా, నీ సేవకుల నుంచి నాతో మాట్లాడావు, నన్ను క్షమించు ప్రభువా అని చెప్పి పాపములను మనము ఒప్పుకొనిన ఎడల, విడిచిపెట్టిన ఎడల, రక్షించబడిన ఎడల సంతోషం కలుగుతుంది.
ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? వాక్యం చెప్తుంది, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకుందాం. యేసయ్యకు మన జీవితాలు అప్పగిద్దాం. ప్రభు సన్నిధిలో రక్షించబడి ఇషాకారీలు ఎలా బ్రతికారో అలా బ్రతకగలిగితే దేవుడు మన కుటుంబాలలో సంతోషాన్ని ఇస్తాడు. అట్టి సంతోషము దేవుడు మీకు అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకునండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించండి. ప్రభువా, నా జీవితంలో సంతోషం లేదయ్యా, నా జీవితంలో దుఃఖముతో ఉన్నానయ్యా, బాధతో ఉన్నానయ్యా. ఇషాకారీల గుడారాలలో సంతోషం ఉండడానికి వారు ఏం చేశారో నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడావయ్యా. ఈరోజు నా జీవితంలో కూడా సేవకునితో కలిసి అనుభవం నాకు కావాలయ్యా. అయ్యా, ఈరోజు నా జీవితంలో వాక్యాన్ని అనుసరించి నడిచే కృప నాకు కావాలయ్యా. ఇంకా కుటుంబంలో మార్పు చెందకపోతే, మారు మనసు పొందకపోతే, రక్షించబడకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? సమయం ఉండగానే, ఆరోగ్యం ఉండగానే, సేవకులు అందుబాటులో ఉండగానే ఈరోజు మన జీవితాలు ప్రభుకి సమర్పిద్దాం. అందరం రెండు చేతులు పైకెత్తి దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థన చేద్దాం. యేసయ్యా, దుఃఖముతో ఉన్నానయ్యా, నా కన్నీరు తుడవబడాలయ్యా, నా ఇంట్లో సంతోషం కావాలయ్యా, నా బ్రతుకులో ఆనందం కావాలయ్యా, నీ సహాయాన్ని దయచేయండి ప్రభు అని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. నోరు తెరుద్దాం, నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవే నాకు సంతోషాన్ని ఇవ్వగలిగిన వాడివయ్యా, నీవే నా దుఃఖ దినములను సమాప్తము చేయగలిగిన వాడివయ్యా, నీవే నా జీవితములో అద్భుతాలు చేయగలిగిన వాడివయ్యా. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సాధ్యమైన సంతోషం, చెప్పనా సాధ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా. నేడే యేసు నొద్దకు రామో, నేడే యేసు నొద్దకు రామో. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సాధ్యమైన సంతోషం, చెప్పనా సాక్ష్యమైన సంతోషం. తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము. చప్పట్లు కొడుతూ తెరువబడెను నా మనోనేత్రము, యేసు నన్ను ముట్టినందునా, యేసు నన్ను ముట్టినందునా. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సాఖ్యమైన సంతోషం, చెప్పనా సాఖ్యమైన సంతోషం, చెప్పనా సాఖ్యమైన సంతోషం, చెప్పనా సాఖ్యమైన సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నా జీవితంలో సంతోషం కావాలయ్యా, నా దుఃఖం తొలగిపోవాలయ్యా, నా కన్నీరు తుడవబడాలయ్యా, దుర్మార్గతను విడిచిపెడతానయ్యా, సనుగుడు విడిచిపెడతానయ్యా, పడిపోయిన స్థితిలో నుండి లేపబడతాను ప్రభువా. ఇశ్శాఖారీయులు ఎలాగైతే చేశారో అయ్యా, ఎలా సేవకునితో కలిసి ఉన్నారో, ప్రవక్త అడుగులలో అడుగు వేశారో, నీతో సహవాసం చేశారో, నీ వాక్యానుసారంగా నడిచారో, ఎలా కొనబడిన వారిగా ఉన్నారో ఆ రీతిగా నేను బ్రతుకుతానయ్యా. అయ్యా, నీ సన్నిధిలో ఉంటానయ్యా, సేవకునితో సహవాసం చేస్తానయ్యా, నీ వాక్యాన్ని ధ్యానిస్తానయ్యా, వాక్యానుసారంగా బ్రతుకుతానయ్యా, కొనబడిన జీవితాన్ని జీవిస్తాను ప్రభువా. నీ రక్తములో కడుగుబడతానయ్యా, నా పాపాలు ఒప్పుకుంటానయ్యా, మార్పు చెందుతానయ్యా. ప్రభువా, నా దుఃఖాన్ని తొలగించయ్యా. నేను ఎన్ని బాధలు పడుతున్నానో, ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నానో, ఎన్ని సమస్యల్లో ఉన్నానో, ఎంత ఏడుస్తున్నానో ఎరిగిన దేవుడవు గనుకే నీ సేవకుని బలపరిచావయ్యా, నాతో మాట్లాడేవయ్యా. ఈ రాత్రి నా కన్నీరు తుడవండి ప్రభువా, నా దుఃఖము నీకు తెలుసయ్యా, నా తలల మీద సంతోషాన్ని దయచేయండి అయ్యా, నాకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి ప్రభువా అని దేవుని వైపు చూడండి, దేవుని మీద ఆధారపడండి, ప్రార్థన చేయండి. నీ కన్నీరు తుడవబడుతుంది, నీ దుఃఖము తొలగిపోతుంది, దేవుడు సంతోషం ఇవ్వబోతున్నాడు. అన్న జీవితములో ఆనందాన్ని ఇచ్చినట్లుగా నీ ప్రతి బాష్ప బిందువులను దేవుడు తుడవబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. బిడ్డలతో మాట్లాడారయ్యా, చాలా మంది బిడ్డలు కన్నీటితో ఉన్నారయ్యా, వేదనతో నీ సన్నిధిలోకి వచ్చారయ్యా, దుఃఖముతో నీ సన్నిధిలోకి వచ్చారయ్యా. ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను, వారి కన్నీరు తుడవబడును గాక, వారి దుఃఖము తొలగిపోవును గాక, వారి కన్నీరు నాట్యముగా మార్చబడును గాక, వారి హృదయములో సంతోషముండును గాక, వారి తలల మీద నిత్య ఆనందముండును గాక, దుఃఖము వేదన తొలగిపోవును గాక.
పరమ తండ్రి, ప్రతి బిడ్డను మీరు దీవించండి అయ్యా. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో వారికి రక్షణ అనుగ్రహించండి అయ్యా. ఎవరైతే సేవకునికి విరోధంగా ఉన్నారో వారి మనస్సును మార్చండి అయ్యా. సహవాసం చేసేవారిగా, కలిసి ఉండేవారిగా, ఐక్యత కలిగేవారిగా, సేవకుని వెంబడించేవారిగా, సంఘాన్ని వెంబడించేవారిగా, నీ అడుగులలో అడుగు వేసేవారిగా నీ బిడ్డలను మార్చండి అయ్యా. నీ వాక్యానికి అనుకూలమైన రీతిలో వాక్య అనుసారంగా బిడ్డలను మీరు నడిపించండి. కుడి వచ్చినటువంటి బిడ్డలను నీ ఆత్మచేత అభిషేకించండి అయ్యా. పరిశుద్ధాత్ముడ మీరు నడిపించండి అయ్యా. విస్తరించండి నాయన, అభివృద్ధి పరచండి అయ్యా. నూతన కార్యములు జరిగించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందన.
పాట పాడాల, వాద్యములు మ్రోగాల, వేడుకలు చేసుకోవాలా. అందరూ ఒక్కటై ఉత్సహించాలా, అందరూ ఒక్కటై ఉత్సహించాలా. రాజుల రాజునకు భజన చేయాలా, కారణ జన్మునికి మహిమ చెందాలా. రాజుల రాజునకు భజన చేయాలా, కారణ జన్మునికి మహిమ చెందాలా. పొందిన మేళ్లను మరుగు చేయక అందరి ముందర సాక్ష్యమివ్వాలా. మానవుని ప్రేమించి నాశనము తప్పించే, మానవుని ప్రేమించి నాశనము తప్పించే రక్షకుని స్వంతమవ్వాలా.